Hi friends, good morning. Egg fried rice చేస్తున్నా చూడండి. 2 ఎగ్స్, రైస్లో కారపొడి, సాల్ట్, ధనియాల పొడి కలిపి పెట్టుకున్నాను చూడండి. ఎగ్ రైస్ చేస్తున్నాను నేను, నా స్టైల్లో నేను చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకోవాలి, జీలకర్ర, గరం మసాలా, ఎగ్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చీకటి ఉండని చెప్తున్నాను. కొంచెం సాల్ట్, ఎగ్ అలా రైస్లో వేసుకున్నా, కొంచెం ఎగ్స్కి వేసుకుంటున్నా. ఆల్రెడీ రైస్కి వేసుకున్నా కానీ ఓన్లీ ఎగ్స్ వరకు వేసుకున్నా. పసుపు తక్కువ, చాలా అవసరం లేదు. ఇప్పుడు రైసు, ఇదే మా బ్రేక్ఫాస్ట్ ఇవాళ, ఎగ్ రైస్. ధనియా పౌడర్, ఆనియన్స్, అయిపోయినట్టే ఫ్రెండ్స్ ఎగ్ రైస్ అనేది. నేను ఇలా చేస్తా, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఎప్పుడు చేసుకున్నా ఇలా చేసుకుంటాం. ఫినిషింగ్ కొత్త.
ఏ లేనా, డబల్ వేస్తావా?